ఉద్ధవుడు శ్రీకృష్ణదేవుణ్ణి ప్రార్థించగా దేవకీనందనుడు ప్రియమిత్రుడైన ఆపస్థకుణ్ణి చేరబిలిచి ఇలా ఏకాంతంగా బోధించసాగాడు. సో వాళ్ళిద్దరు ఏకాంతంలో ఉన్నారు. సో ఇప్పుడు ఆయనకి చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడి నుంచి కృష్ణ పరమాత్మ యొక్క ప్రబోధం మనకి స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు అతను ఉద్ధవుడు అడిగాడు, ఇప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క ప్రబోధం స్టార్ట్ అవుతోంది. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు, ఓ ఉద్ధవా, నీవు మహాభాగ్యశాలివి, నీవన్నట్లే నేను చేయాలి అనుకుంటున్నాను. అంటే నాకు జ్ఞానం ప్రసాదించమన్నాడు కదా, నీకు ఆ విధంగా చేయాలని అనుకుంటున్నాను. బ్రహ్మ రుద్ర మహేంద్రాదులు మొదలైన లోకపాలకులు వారి లోకాల మీదుగా నన్ను పరంధామం చేరమని కోరుతున్నారు. నన్ను వెనక్కి వచ్చేయమని కోరుతున్నారు. వాళ్ళందరూ వచ్చి పిలిచారని చెప్పాను కదా. సో వాళ్ళందరూ రమ్మంటున్నారు. పృథ్వీ మీద పృథ్వీ మీద అంటే భూమి మీద దేవకార్యం అంతా నేను పూర్తి చేశాను. అంటే కృష్ణ పరమాత్మ అవతారాన్ని నేను ఎందుకు ధరించానో ఆ పని పూర్తయింది. అంటే దాదాపుగా పద్దెనిమిది అక్షోహిణీల సేనా రూపంలో ఉన్నటువంటి జనవాహిని నేలమట్టం చేసి భూమి యొక్క భారాన్ని తగ్గించాడు ఆయన, భారత యుద్ధం అనేటువంటి ఒక చిన్న కారణంతో. సో ఆ పని నేను చేశాను. నేను ఈ పని కోసం బ్రహ్మ ప్రార్థన విని బలరాముడితో పాటు అవతరించాను. ఇక్కడ బలరాముడు ఎవరు? ఆయన యొక్క శేషు ఎవరైతే ఉన్నాడో పాము, ఆ శేషుడు ఆదిశేషుడు బలరాముడిగా వచ్చాడు. కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి కృష్ణ పరమాత్మగా వచ్చాడు. సో మేమిద్దరం వచ్చి బ్రహ్మదేవుడు అడిగి భూభారాన్ని తగ్గించమని అడిగినప్పుడు మేమిద్దరం వచ్చి కార్యం చేశాం. ఇప్పుడు ఇప్పుడు ఈ యదువంశం శాప కారణంగా భస్మమైపోతుంది. అది ఇంకొకసారి కొద్దిగా చెప్తాను మరి, ఎందుకంటే యాదవులు బాగా యుద్ధంలో వాళ్ళు ఎవరు చనిపోలేదు, అందువలన బలంగా తయారైపోయారు. వాళ్ళకి ఎదురు లేదనేటువంటి విర్రవీగిపోవటం జరుగుతోంది. తాగడము ఇచ్చేయడము అవన్నీ బాగా చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కొడుకైనటువంటి సాంబుడు అనేటువంటి వాడు వాళ్ళ స్నేహితులందరూ కలిసి తాగి వాడికి చీర గుడ్డలు పొట్ట మీద కట్టి గడుపుతూ ఉన్నట్టు ఒక ఆడావిడిలాగా వేషం వేసి ఒక స్వామి వస్తుంటే, మున్నులు వస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడికి ఏ పిల్ల పుడుతుందో చెప్పమని అడిగారు ఆయన్ని, అవహేళన. సో అప్పుడు ఆయన దివ్యదృష్టితో అంతా చూసిన తర్వాత ఆ పుడుతుంది ఆడా కాదు మొగ కాదు, ఒక ఇనప ఇది శూలం పుడుతుందని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. అది మీ యదువంశానికి నాశనానికి కారణమవుతుందని చెప్తాడు. అది కూడా చెప్పి వెళ్ళిపోతాడు. సో ఇది తెలిసిన బలరాముడు ఏం చేస్తాడంటే, మీ దుంపాల దగ్గర అటువంటి వాళ్ళతోనే మీరు ఆడేదని చెప్పి ఆ ముందు దాన్ని అరగ రాళ్ల మీద అరగదీసి ఆ పొడి తీసుకెళ్ళి సముద్రంలో కలపమని చెప్తాడు.
ఆ విధంగా వాళ్ళు పొడి తీసుకెళ్ళి కలుపుతారు. అయినప్పటికీ చింత చిన్న ముక్క అది అరగదీయలేక వదిలేస్తారు, అది సముద్రంలో పడేస్తారు. సముద్రంలో పడేస్తే దాన్ని ఒక చేప మింగుతుంది. ఆ చేప మింగినది ఆ చేపను ఒక జాలరి వాడు పట్టుకుంటాడు. వాడు చేపను అమ్మితే దాన్ని కొనుక్కున్నటువంటి ఒక వేటగాడు దాన్ని పొట్ట కోసి చూస్తే ఈ ముక్క దొరుకుతుంది. ఇది బాణంలో పెడితే చాలా బాగా పనిచేస్తుందని చెప్పి వాడు తెచ్చి బాణానికి పెట్టుకుంటాడు. ఆ బాణం ముక్కతోనే శ్రీకృష్ణుడిని వాడు చంపేశాడు. అది ఒక జింక కదులుతోందని అనుకుని బాణం వేసి కొడతాడు, శ్రీకృష్ణుడు శరీరం వదిలేస్తాడు. సో ఇంతటి కథ ఉంది. ఇప్పుడు ఆ బ్రాహ్మణ శాపం వచ్చి మనకి తగిలే అవకాశం టైం వచ్చేసింది కాబట్టి యాదవులందరూ నశించిపోవాలి అని చెప్తున్నాడు. యదువంశం శాపకారణంగా భస్మమైపోతుంది. వారు అన్యోన్యంగా అన్యోన్యం కలహించుకొని నాశనం అయిపోతారు. తర్వాత ఏం చేస్తారంటే పొడంతా చల్లారు కదా సముద్రంలో, తర్వాత ఓ రోజు పండగ చేసుకోవడానికి మనగా మనలాగా మనలాగానే మంచిగా మందు కొట్టి ఆడుకో ఈ కొట్టు మందు తాగా కొట్టుకుంటారు కదా మన వాళ్ళు. సో ఆ విధంగానే వాళ్ళందరూ కొట్టుకోవడం మొదలెట్టి కొట్టుకోవడానికి ఏమీ దొరక్క ఈ పారేసినటువంటి పొడి ఒక రెల్లుగడ్డిలాగా పెరిచింది సముద్ర ఒడ్డున. ఆ రెల్లుగడ్డి పీక్కుని దాంతో కొట్టుకుని చచ్చిపోయారు. ఆ విధంగా యదువంశం నాశనం అయిపోతారు. నేటికి సరిగ్గా ఏడవ రోజున సముద్రం ద్వారకా నగరాన్ని మింగివేస్తుంది. సునామీ మనం లేదని అనుకుంటున్నాం, సునామీ అదే సునామీ. ఇప్పుడు ద్వారకా నగరం యాజ్ it ఈజ్గా సముద్రం మధ్యలో ఉందనేది చూసి చెప్తున్నారు మన వాళ్ళు.